తిరుపతి జిల్లా గూడూరు పట్టణంలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు 41వ ఇందిరాగాంధీ వర్ధంతి పురస్కరించుకుని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఘన నివాళులు అర్పించడమైనది. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ, స్వర్గీయ శ్రీమతి ఇందిరాగాంధీ పేదల అభ్యున్నతి కోసం, అందులో ముఖ్యంగా బ్యాంకులు జాతీయం, పేదలకు ఇళ్ల స్థలాలు, ఇల్లు కట్టించడం మరియు వ్యవసాయ భూముల కేటాయింపు, సీలింగ్ యాక్ట్ తీసుకొచ్చి భూస్వాముల దగ్గర మిగులు భూములు స్వాధీనం చేసుకుని పేదలకు పంచడం జరిగినది. భారీ పరిశ్రమల స్థాపన, నిరుద్యోగ యువతకు ఉద్యోగ ఉపాధి కల్పన చూపినటువంటి నాయకురాలు స్వర్గీయ శ్రీమతి ఇందిరాగాంధీ గారు అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పంట శ్రీనివాసులు రెడ్డి, సర్వేపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జ్ పూల చంద్రశేఖర్, చిల్లకూరు మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు వేమయ్య, గూడూరు మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు సుబ్బారావు, కాంగ్రెస్ పార్టీ బీసీ విభాగ నాయకులు గుంటమడుగు సుబ్బరామరాజు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు రావూరు బ్రహ్మయ్య, కాంగ్రెస్ పార్టీ నాయకులు మూర్తి తదితరులు పాల్గొన్నారు.
మర్చిపోలేనటువంటి ఉక్కు మహిళ ప్రధానమంత్రి, ఈ దేశానికి సేవలు అందించినటువంటి ప్రతి పేదవాడు ఈరోజు ధైర్యంగా బయట తిరుగుతున్నాడు, ప్రతి పని చేసుకోగలుగుతున్నాడు అంటే ఆమె కల్పించినటువంటి భరోసా ఈరోజు అని చెప్పి నేను చెప్పక తప్పదు. ఇందిరాగాంధీ గారు పేదలకు పొలాలు అయితే ఏమి, ఇళ్ల స్థలాలు అయితే ఏమి, పొలాలు చేసుకునేందుకు మోటార్లు అయితే ఏమి, అన్నీ కూడా వాళ్ళకి సమకూర్చడం జరిగింది. విద్యుత్ కనెక్షన్లు అయితే ఏమి, అదేవిధంగా వాళ్ళకి రావాల్సినటువంటి లోన్లు అయితే ఏమి, ప్రతి ఒక్కరికి సహాయం చేయడం జరిగింది. ఈరోజు ఆమె పేరు చిరస్థాయిగా నిలిచిపోయినటువంటి పరిస్థితి. ఆమె తీసుకొచ్చినటువంటి బ్యాంకులు విలీనం జాతీయం చేయడం కానీ, అదేవిధంగా సీలింగ్ ల్యాండ్స్ కానీ ఇవన్నీ కూడా తీసుకురావడం జరిగింది. ఇవాళ పెద్దలు సీలింగ్ ల్యాండ్స్ కొంతమంది ప్రభుత్వానికి అప్పచెప్పకుండా వేరే వేరే పేర్లతో ఇవాళ అమ్మేసుకుంటూ కోట్లాది రూపాయలు సంపాదిస్తూ ఉన్నారు. ఇది దుర్మార్గం. నేను మొన్న ఒక చిన్న ఇష్యూ జరిగింది. 54 లక్షల కోట్ల రూపాయలు జిఎస్టీ దండుకొని ఈ భారత ప్రధాని, అదే మాదిరిగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, ఇక్కడ ఎమ్మెల్యేలు అందరూ సంబరాలు చేసుకుంటూ ఉన్నారు. 54 లక్షల కోట్ల రూపాయలు మీరు జిఎస్టీ రూపంలో ప్రజల దగ్గర వసూలు చేసినటువంటి సొమ్ము ఎక్కడ పోయింది, మీరు ఏం చేస్తున్నారని చెప్పి నేను అడుగుతూ ఉన్నాను. మేము 2 లక్షల కోట్ల రూపాయలు తగ్గిస్తున్నామని చెప్పి చెప్తున్నారు. 54 లక్షల కోట్లు ఎవరి జేబులో పోయినాయి? పేదలకు చెందకుండా మీరు దుర్మార్గపు అయినటువంటి ఆలోచనతో ముందుకు పోతూ ఇవాళ ప్రజలకు ఏమీ సహాయం చేయనటువంటి పరిస్థితి. జన్ధన్ కార్యక్రమం పెట్టి మీరు ఎంతోమందికి అకౌంట్లు ఓపెన్ చేసుకొని 15 లక్షల రూపాయలు మీ అకౌంట్కి జమ చేస్తామన్నారు. 15 సంవత్సరాలు అయినప్పటికీ ఇప్పటి వరకు ఒక్క రూపాయి ఏ పేదవాడికైనా ఇచ్చారా అని నేను అడుగుతూ ఉన్నాను. ఇందిరాగాంధీ చేసినటువంటి సేవలు మీరు ఒక్కటి కూడా చేయలేనటువంటి పరిస్థితి, చేయలేరు కూడా. కానీ ఇవాళ 20 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి విజయోత్సవ కార్యక్రమం జరిపించుకోవడం జరిగింది. జిఎస్టీ తగ్గించామని చెప్పి ఇడ్లీ తగ్గిందా, టీ తగ్గిందా, కాఫీ తగ్గిందా, దోశ తగ్గిందా? ఏవైనా పేదవాడికి తినేటువంటి ఆహారపు చిన్న చిన్న వస్తువుల మీద ఎక్కడ తగ్గింది జిఎస్టీ అని నేను అడుగుతూ ఉన్నాను. దీనివల్ల పేదవాడికి ఏమీ వనకూరలేదు. కానీ బీజేపీ ప్రభుత్వం, ఈ తెలుగుదేశం వైసీపీ తెలుగుదేశం ప్రభుత్వం కూడా ఈ డబ్బా వాయించుకోవడం తప్ప దీనివల్ల ఉపయోగం ఏమీ లేదు. ఇవంతా కూడా మోసపూరితమైనటువంటి కుట్ర, బీహార్ ఎన్నికల కోసం తీసుకొచ్చినటువంటి ఒక దుర్మార్గపు కుట్ర కాకపోతే మరి వేరే కాదని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ ఉన్నాను.
ప్రధాని, ఉక్కు మహిళ కీర్తిశేషులు శ్రీమతి ఇందిరాగాంధీ గారి నిరుపమానమైన సేవలు మన భారతదేశం ఎన్నటికీ గుర్తుంచుకుంటుంది. వారి సేవల్ని నాటి తరం నాయకులు కానీ నేటి తరం నాయకులు కానీ స్ఫూర్తిదాయకంగా తీసుకుంటే మంచిది. జై హింద్.
స్వర్గీయ ఇందిరాగాంధీ గారు ఈరోజు ప్రతి పేదవాడు గుప్పెడు అన్నం తింటున్నాడు అని అంటే అది ఒక ఇందిరాగాంధీ వల్ల జరిగింది. ఈరోజు పేదవాడి కాడి నుంచి ధనికుడి వరకు బ్యాంకుకి పోయి కూర్చొని ధైర్యంగా పనులు చేయించుకొని 4 రూపాయలు డబ్బులు తెచ్చుకొని బాగుపడుతున్నారంటే అది ఒక్క ఇందిరాగాంధీ వల్లనే జరిగింది. అది కేవలం ఈ దేశం కోసమే ప్రాణాలు అర్పించినటువంటి మహనీయురాలు ఆమె. ఆమెకి మా వర్ధంతి నివాళులు అర్పిస్తూ.
భారతరత్న శ్రీమతి ఇందిరాగాంధీ వర్ధంతి సందర్భంగా పార్టీ కార్యాలయంలో కార్యక్రమం చేయడమైంది. ఎన్నో అప్పటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ ప్రవేశపెట్టిన పంచవర్ష ప్రణాళికను కొనసాగింపుగా శ్రీమతి ఇందిరాగాంధీ చేయడం జరిగింది. అలాగే బ్యాంకుల్ని జాతీయ చేయటం, దళితులకు, అట్టవర్గ ప్రజలకు ఇళ్ల స్థలాలు, పొలాలు కేటాయించడం, వాళ్ళకి మెరుగైన జీవితం కల్పించేదానికి నిరంతరం పోటుపడటం చేసింది. ఆమె ఆశయాలు కొనసాగింపుగా మేము కొనసాగుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై హింద్.
ఇందిరాగాంధీ గారు మన భారతదేశానికి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ఇచ్చారు. ఈరోజు దేశం అంతా కూడా ఆమెను తలుచుకుంటున్నాం. ఆమె ఆశయాలు, ఆమె ఆలోచనలు కాంగ్రెస్ పార్టీలో ఎన్నెన్నో మంచి పనులు చేసింది మహాతల్లి ఆమె. కాబట్టి ఈరోజు ఆమె లేకపోయినా కూడా ఆశయాలు, ఆలోచనలు, ఆమె చేసిన పనులు శిలాశాసనంగా నిలిచిపోయాయని.